నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను నా బాల్కనీలో కొత్తగా పెడుతున్న మొక్కలు చూపిస్తున్నానండి. ఈ మొక్కలు స్ట్రాబెర్రీ మొక్కలండి. మన క్లైమేట్కి కూడా చాలా బాగా కాస్తాయి. నేను నా టెర్రస్ గార్డెన్లో నేను పీవీసీ పైప్స్లో అది పెట్టేదాన్ని, చాలా బాగా కాసాయి అనమాట. ఈ అపార్ట్మెంట్కి షిఫ్ట్ అయ్యాక ఒకసారి పెట్టాను, అది ఎందుకో మరి ఇక్కడ విపరీతమైన గాలి ఉంటుందండి, అందుకో ఎందుకో సరిగ్గా రాలేదనమాట. 2 years నుంచి ఆపేసాను, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నానండి. ఎలాగైనా ఈసారి మళ్ళీ నేను ఇదివరకు స్ట్రాబెర్రీస్ ఎంత బాగా పండించానో అలా పండించాలని మళ్ళీ పెడుతున్నాను అనమాట. ఇదిగోండి 10 మొక్కలు తెప్పించాను, చాలా హెల్తీగా ఉన్నాయి మొక్కలు ఇవి. అంటే చాలామంది స్ట్రాబెర్రీస్ పెట్టాక చచ్చిపోయినాయి అలా అంటారు, ఇవి ఎలా పెట్టాలో కూడా నేను చూపిస్తున్నానండి. ఇదిగోండి నా బాల్కనీ, చిన్న బాల్కనీ అనమాట. ఇందులోనే 150 పైనే మొక్కలు ఉన్నాయి, మొత్తం నిండిపోయింది. ఇంక అసలు నాకు ప్లేస్ కూడా లేదు పెట్టడానికి. ఒకటే కుండీలో 2-3 మొక్కలు పెట్టేసి ఇంక అలా మొత్తానికి చిన్న బాల్కనీలో 150 మొక్కలు ఉన్నాయన్నమాట. అసలు విపరీతమైన గాలి ఉంటుందండి, పాపం ఎలా తట్టుకుంటాయో అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వర్షాలకైతే ఈ గాలికి ఆకులన్నీ విరిగిపోయి ఇంకా చాలా కదిలిపోతూ ఉంటాయి. చూడండి ఎలా కదిలిపోతున్నాయి గాలికి. ఈ గాలికి మరి స్ట్రాబెర్రీస్ తట్టుకుంటాయా లేదా అనేసి నాకు డౌటే. అయినా కానీ నేను ఎలా అయినా ఈసారి పండించాలనేసి పెడుతున్నాను అనమాట. నేను ఇదివరకు టెర్రస్ gardening చేసినప్పుడు పీవీసీ పైప్స్లో చిన్న బిర్యానీ పాట్స్లో అది కూడా పెట్టాను, చాలా బాగా వచ్చినాయి అనమాట. ఇప్పుడు అపార్ట్మెంట్కి వచ్చాక ఇప్పుడే పెడుతున్నానండి. ఇదిగో చూడండి మొత్తం నిండిపోయింది, నాకు ఇంకెక్కడా ప్లేస్ లేదనమాట ఇక్కడ పెట్టడానికి. స్ట్రాబెర్రీస్కి అయితే ఎండ ఎక్కువ కావాలండి. ఇదిగో ఇప్పుడు ఈ హ్యాంగింగ్ పాట్స్ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంక ఇది ఒక్కటే నాకు ప్లేస్ ఉంది, ఇంకా ఈ రాడ్స్కి కొంచెం తగిలిచ్చి పెడదామనేసి రెడీ చేసుకున్నాను అనమాట. దీనికి అందరూ కోకోపీటు ఇవన్నీ వేసి రెడీ చేస్తారు. నేనేం అవేం కాదండి, నేను ఆల్రెడీ కుండీల్లో యూస్ చేసిన మట్టిలోనే కొంచెం గడ్డి పైన వేస్తానండి. సాయిల్ అంతా కొంచెం లూజ్గా చేసేసుకొని అందులోనే పెడుతున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, అసలు ఈ పెద్ద చెట్లు కూడా తట్టుకోలేకపోతున్నాయి అనమాట. విపరీతమైన గాలి వేస్తుంది. ఎండ కూడా అంటే సమ్మర్లో ఎండకి కొన్ని మొక్కలు పోయినాయండి, ఎండ కూడా ఎక్కువే వస్తుంది. ఇదిగోండి స్ట్రాబెర్రీస్ అయితే అంటే మరీ లోపలికి పెట్టేయకూడదు అనమాట. అంటే చాలామంది స్ట్రాబెర్రీస్ పెట్టాము చచ్చిపోతున్నాయి అంటారు. ఎలా ఇది మనకి పైన ఈ ఆకులు స్టార్ట్ అయిన పార్ట్ ఉంటుంది కదండి, క్రౌన్ అంటారు అనమాట. అది అసలు మట్టిలోకి వెళ్ళకూడదు. ఇప్పుడు ఇది ఎలా ఉందో ఈ మట్టి ఉంది కదా మనకి కోకోపీట్లో ఉన్నాయి ఇవి, ఆ కోకోపీట్ ఎంతవరకు ఉందో అదొక్కటే మట్టిలో పెట్టాలండి, అంతకంటే ఎక్కువ పెట్టకూడదు. ఈ గడ్డి వేయాలండి, అంటే ఆకులు అది కాయలు వచ్చాక కూడా నేలకి టచ్ అవ్వకుండా ఉండాలన్నమాట. అందుకని పైన గడ్డి వేస్తే బాగా వస్తాయి కాయలు. నేను ఇది ఎప్పుడు మామిడిపళ్ళు సీజన్లో తెచ్చుకున్న గడ్డి అంతా నేను ఒక కవర్లో పెట్టేసి దాచుకుని ఇప్పుడు అది కట్ చేశాను అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా పెడుతున్నానండి. ఓన్లీ హ్యాంగింగ్ ప్లాంట్స్లో పాట్సే ఉన్నాయి నాకు ఇప్పుడు, ఇంకా పెట్టడానికి ప్లేస్ లేదు కాబట్టి ఇందులోనే పెడుతున్నాను. ఇవైతే 10 బతికించాలనే చూస్తున్నాను. ఈ గాలికి తట్టుకొని, ఈ వర్షాలకి తట్టుకొని ఎన్ని నిలబడతాయో చూడాలి. అంటే మనం ఇంట్లో చేసుకుని ఇచ్చే లిక్విడ్స్ తోటే బాగా కాయలు వస్తాయండి. నేను మళ్ళీ ఇది కాయలు వచ్చాక మీకు అప్డేట్ చేస్తాను. ఎలా అయినా బతికిస్తాను ఈసారి. అంటే లాస్ట్ టైం నేను అపార్ట్మెంట్కి వచ్చాక ఒక్కసారే పెట్టానండి. అప్పుడు ఎందుకో మరి ఇక్కడ ఒక 4-5 మొక్కలే పెట్టాను, అవి బతకలేదనమాట. అందుకని నేను ఇంకా 2 years నుంచి నేను మానేసాను పెట్టడం. ఈసారి ఎలా అయినా బతికించాలని పెడుతున్నాను. మట్టి అయితే నేను స్పెషల్గా వేరే ఏది కొని కోకోపీట్ ఇలాంటివి వేయను, వర్మి కంపోస్ట్ ఏం వాడనండి. ఆల్రెడీ నాకు కుండీల్లో మొక్కలు మార్చినప్పుడు తీసేసిన మట్టే అంతా కొంచెం ఇలా గుల్లగా చేసేస్తాను అనమాట. చేసేసి ఇందులో ఇలా పెట్టేసి నేను ఎప్పుడు జ్యూసెస్ మన వెజిటబుల్ పీల్స్తో, ఫ్రూట్ పీల్స్తో చేసుకుంటానండి. ఇదిగోండి ఈ క్రౌన్ ఉంది చూసారా, ఈ క్రౌన్ పైకే ఉండాలన్నమాట, మట్టి లోపలికి వెళ్ళకూడదు. మట్టి లోపలికి వెళ్తే చచ్చిపోతుందండి మొక్క. ఈ పైకే ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇదిగోండి చూడండి, ఈ కోకోపీట్లో ఎంతవరకు ఉందో మనం తెచ్చుకున్నప్పుడు అది అలాగే ఉంది, దానికి పైకి ఇంక మట్టి రాలేదన్నమాట. అలా పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా పెట్టాను అన్నీ. నేను ఎప్పుడు ఈ ఫ్రూట్ పీల్స్తో అది జ్యూసెస్ చేసుకుంటానండి. అవి ఇస్తేనే మొక్కలు బాగా పెరుగుతాయి అన్నమాట. నా ఇప్పుడు ఈ బాల్కనీలో ఉన్న మొక్కలన్నిటికీ కూడా నేను తయారు చేసుకున్న జ్యూసెస్ ఇస్తాను. ఇదిగోండి క్రౌన్ ఈ పార్ట్ పైకే ఉండాలన్నమాట. ఇది ఏమాత్రం మట్టి లోపలికి వెళ్ళినా మొక్క చచ్చిపోతుందండి. ఇదిగో బాటిల్స్లో పెట్టాను, ఈ హ్యాంగింగ్ పార్ట్స్లో అది పెట్టాను అనమాట. ఒక్కొక్క పార్ట్లో 2 మొక్కలు పెట్టేశాను, కొన్ని వాటిలో మొత్తం 10 ప్లాంట్స్ పెట్టేశానండి. అలాగే చామంతి అనమాట. చామంతి 15 కలర్స్ చామంతులు అండి ఇవి. ఇవి కూడా మనకి చామంతి ఎప్పుడు కూడా ఈ సీజన్లో జస్ట్ వర్షాలు స్టార్ట్ అయ్యే సీజన్లో మన పాత చామంతి మొక్కలు ఉంటే అవి 2 inches size tips cut చేసి ఇసుకలో పెట్టేసామంటే అది తడుపుతూ ఉంటే రూట్స్ వచ్చేస్తాయండి. అలా వచ్చినవి అనమాట ఇవి. ఇవన్నీ కూడా మనకి ఒక 2 మంత్స్లో, అంటే మనం ఎప్పుడు కూడా మట్టి ఎలా ఉన్నా మనం ఇచ్చే లిక్విడ్స్ మంచిగా ఇచ్చామంటే మొక్కలు బాగా పెరుగుతాయి, ఫ్లవరింగ్ అయినా ఫ్రూటింగ్ అయినా బాగా వస్తుందండి. మన ఇంట్లోనే పైసా ఖర్చు లేకుండా మనం పడేసే పీల్స్ నుంచే మంచి మంచి తయారు చేసుకోవచ్చు అనమాట లిక్విడ్స్, ఫెర్టిలైజర్స్, న్యాచురల్ ఫెర్టిలైజర్స్. అవన్నీ కూడా నేను వీడియోస్ పెట్టానండి, మీకు ఎవరికైనా ఈ ఇంట్లో ఈజీగా ఫర్టిలైజర్స్ చేసుకోవాలంటే ఆ వీడియోస్ చూడండి, నేను ప్లేలిస్ట్లో కూడా పెడతాను. ఇదిగోండి నాకు ఈ ఒక్కటే పెద్ద పాట్ ఉందన్నమాట. ఇందులో ఆల్రెడీ టెంపుల్ ట్రీ ఉంది. సో దానికి మొదట్లో ఇవి పెట్టేస్తున్నాను. మనకి చామంతులు ఎప్పుడు నవంబర్ డిసెంబర్కి బాగా ఫ్లవరింగ్ వస్తుంది కదండి. ఇప్పుడు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో పెడుతున్నాను. ఒక 2 మంత్స్లో ఇవన్నీ నేను ఇచ్చే లిక్విడ్స్ వల్ల బాగా పెరిగి ఫ్లవరింగ్ వస్తుంది అనుకుంటున్నాను. మళ్ళీ నేను స్ట్రాబెర్రీస్ కాసాక అలాగే చామంతులు కూడా వచ్చాక మళ్ళీ వీడియో అప్డేట్ చేస్తానండి. ఇదిగోండి అన్ని 15 మొక్కలు కూడా ఈ ఒక్క దాంట్లోనే పెట్టేస్తున్నాను అనమాట. ఇదిగోండి మధ్య మధ్యలో నా సక్యులెంట్స్ కూడా చూసారు కదండి, అవి లీవ్స్ కొన్ని రాలిపోతే అవి ఇందులో పెట్టాను అనమాట. వాటికి రూట్స్ వచ్చేసినాయి. అలా మన సక్యులెంట్స్ కూడా ఈజీగా పెంచేసుకోవచ్చండి. ఇదిగోండి 15 రకాల చామంతులు ఇలా పెట్టేశాను అనమాట ఒకటే పాట్లో. అంటే ఇంక నాకు ప్లేస్ లేక అసలు యాక్చువల్గా ఈ చిన్న బాల్కనీలో ఒక 10-15 మొక్కల కంటే పట్టవండి. అలాంటిది నేను చిన్న చిన్న పార్ట్స్లో పెట్టి ఒక 150 రకాల మొక్కలు పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ ఇంకో 10 స్ట్రాబెర్రీస్, ఒక 15 చామంతులు కూడా యాడ్ అయ్యాయి అనమాట. నేను ఇంకో మొక్క కూడా చూపిస్తున్నానండి. ఇది నారింజ, మనకి ఊళ్ళలో ఉంటుంది కదండి నారింజ చెట్టు. అంటే ఇప్పుడు కమలా కాదు, ఆరెంజ్ అంటారు కదా, అది కాకుండా మామూలు కొంచెం పుల్లగా ఉంటుంది కదండి నారింజ చెట్లు మన పల్లెటూరులో ఉంటాయి, అదనమాట ఇది. ఇది నా దగ్గర వేరే కుండీలో పెద్ద చెట్టు ఉంటే దానికి ఎయిర్ లేయరింగ్ చేసి ఈ ప్లాంట్ చేసుకున్నానండి. ఎయిర్ లేయరింగ్ నాది వీడియో ఒకటి ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూడండి. ఇదిగోండి 6 ఇంచెస్ పాట్లో పెట్టాను అనమాట. ఇది 4 ఇంచెస్ మాత్రమే మట్టి ఉందండి. 6 ఇంచెస్ పాటే కానీ మట్టి అయితే 4 ఇంచెస్ ఉంది. అందులోనే నేను ఈ మొక్క పెడితే ఈ బాల్కనీలోనే ఒక కార్నర్కి పెట్టేశానండి. ఈరోజు దీనికి ఏమన్నా మొగ్గలు వచ్చినాయా అని చూస్తే అసలు 30 పైనే మొగ్గలు ఉన్నాయండి దీనికి. రెండేమో ఆల్రెడీ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి. కొన్ని ఇవి అసలు ఎప్పుడు పూలు వచ్చి రాలిపోయినాయి కూడా చూడలేదు నేను. ఇవే ఒక 10 ఉన్నాయండి. ఈ పిందెలు చిన్న చిన్న పిందెలు అనమాట. ఫ్లవర్స్ అయిపోయి రాలిపోయి పిందెలు వచ్చేసినాయి. ఈ బంచ్ చూడండి, ఇవే ఒక 9-10 వరకు ఉన్నాయండి. మొత్తం 36 ఉన్నాయన్నమాట ఈ ఫ్లవర్స్, ఈ ఆల్రెడీ పిందెలు అన్నీ కలిపి. లాస్ట్కి ఎన్ని మిగులుతాయో తెలియదు కానీ ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఫ్లవర్స్ బంచ్లా వచ్చిందనమాట పూత. ఇదిగోండి చిన్న చిన్నవి ఇక్కడే 12 పైనే ఉన్నాయండి ఫ్లవర్స్ అన్నీ కలిపి.
అంటే లాస్ట్కి ఎన్ని కాయలు అవుతాయి అనేది చెప్పలేం కానీ పూత అయితే ఇంత బాగా వచ్చిందనమాట. 34 35 వచ్చినాయండి మొత్తం అన్నీ చిన్న చిన్నవి అన్నీ లెక్క పెడితే. అంటే దీనికి కూడా ఇంత చిన్న దాంట్లో నాకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఒక కాయ కాసిందండి ఇది. ఇప్పుడు ఇన్ని పూత వచ్చినాయి అనమాట. అయితే కాయలు ఎన్ని అవుతాయి, 35 రావు కానీ కనీసం ఒక 5-6 కాయలు అయితే మిగులుతాయి అనుకుంటున్నాను. ఇది కూడా కొంచెం కాయలు ఎన్ని వచ్చినాయో నేను మళ్ళీ తర్వాత అప్డేట్ చేస్తానండి. ఒక 4 అంగుళాల సైజు మట్టిలో అనమాట. అంటే 6 ఇంచెస్ పార్ట్లో పైన 2 ఇంచెస్ నేను గ్యాపే ఉంచేసాను. ఓన్లీ నేను ఇచ్చే లిక్విడ్స్కే ఇంత బాగా వస్తున్నాయండి. అంటే ఫ్రూట్స్ కూడా నాకు అలాగే మల్బరీ కూడా బాగా కాస్తున్నాయి ఇక్కడ. ఈ నారింజ కూడా 2 ఇయర్స్ బ్యాక్ పెట్టాను అనమాట. లాస్ట్ ఇయర్ ఇందులో ఒక కాయ పండింది, పెద్దదే అయింది. ఇప్పుడు ఈసారి ఇన్ని వచ్చినాయండి. అసలు భలే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంత చిన్న చిన్న పార్ట్స్లో కూడా ఎక్కడో పొలాల్లో పెరిగే చెట్లు కాయలు కాసేయడం అది చాలా బాగుంటుందండి అసలు. ఇదిగో చూడండి ఎంత పెద్ద మొగ్గలు అనమాట. ఇది మర్నాటికి పూలు ఇంకా రెడీ అయిపోయింది అనమాట పూలు పూయడానికి. మొత్తం చూడండి ఇంత చిన్న పాటలో బాన్సాయి అంటారు కదా, ట్రేస్లో పెంచుతారు కానీ నేను మామూలు కుండీల్లోనే పెంచుతాను. మట్టి చాలా తక్కువ ఉంటుందండి. మట్టి అంటే నాకు ఓన్లీ మొక్కని పట్టి ఉంచి నిలపడానికే నాకు మట్టి అనమాట. ఎందుకంటే నేను ఇంక పెద్ద కుండీలు పెట్టే అంత ప్లేస్ లేదండి నాకు. ప్రతి మొక్క పెంచేసుకోవాలని అనిపిస్తుంది. పెద్ద కుండీలు పెట్టానంటే 10 మొక్కల కంటే పెంచుకోలేను. అందుకే చిన్న చిన్న కుండీలే పెట్టుకొని అందులోనే నాకు ఇష్టమైన మొక్కలన్నీ వేసుకొని దానికి నేను అన్ని టానిక్స్, ఇప్పుడు మనం ఫ్రూట్ జ్యూసెస్ తాగితే ఎంత బలం ఉంటుందో మొక్కలకు కూడా అలాగే ఫ్రూట్ పీల్స్తో జ్యూసెస్ చేసి ఇచ్చామంటే అవి కూడా చాలా బాగా గ్రో అవుతాయండి. ఓన్లీ నీళ్ళే ఇస్తే బతుకుతాయి కానీ హెల్తీగా గ్రో అవ్వాలంటే మనం ఇచ్చే బలమైన ఫుడ్ వల్లే అవుతాయండి. అందుకే నేను ఫ్రూట్ పీల్స్ నుంచి, వెజిటబుల్ పీల్స్ నుంచి ఫెర్టిలైజర్స్ తయారు చేసి లిక్విడ్స్ ఇస్తాను అనమాట. అందుకే ఇంత చిన్న పార్ట్స్లో కూడా నాకు ఎంత హెల్తీగా పెరుగుతున్నాయి చూడండి. మొన్నటికి ఇది ఇంత బాగా పూలు వచ్చేసింది అనమాట. మొక్కలంటే ఇంట్రెస్ట్ మనకు ఉండాలి కానీ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఎంత చిన్న దాంట్లో అయినా చాలా హెల్తీగా మొక్కలు మనం పెంచుకోవచ్చండి. అన్నీ మన ఇంట్లో ఫ్రీగా దొరికే వాటితోటే మనం కూరగాయలు, పళ్ళ తొక్కులు అన్నీ పడేస్తాం. అలా పడేయకుండా నేను నా చాలా వీడియోస్ పెట్టానండి, లిక్విడ్స్ ఎలా తయారు చేసుకోవాలి అనేవి ప్లేలిస్ట్లో పెడుతున్నాను, అవి చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. Thank you.